మన ప్రభువును మన రక్షకుడునునైన యేసుక్రీస్తు ప్రభువు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. దానియేలు గ్రంథము ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం చూసినట్లయితే, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్ము అని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు అంటే దేవునికి ఎందుకు అంత ఇష్టం అని అంటే, దేవుని కొరకు ఆయన ఒక డెడికేట్ చేసుకున్నాడు. అంటే మాంసం కానీ ద్రాక్షారసం కానీ విగ్రహాలకు బలిచిన వాటిని తినకూడదు, తింటే నా యొక్క జీవితం అపవిత్రపరచబడుతుంది, దేవునికి ఆయాసకరంగా మారుతుంది అని చెప్పి దానియేలు ఇంచుమించుగా మూడు సంవత్సరాల పాటు కూడా మాంసమును కానీ ద్రాక్షరసం కానీ వదిలిపెట్టేశాడు. ఆయన ఒక్కడే కాదు, షద్రకు మేషాకు అబేద్నెగోలు కూడా మూడు సంవత్సరాలు వారు నాన్ వెజ్ని వదిలిపెట్టేశారు. ఎందుకనంటే దేవుని కొరకు. వారు విగ్రహాలకు బలిచ్చిన వాటిని తింటారు కాబట్టి వాటిని మనం తినకూడదు, మనం అపవిత్రపరచబడతామని చెప్పి శాకాహారమే అనగా కూరగాయలే వారు తిన్నట్టుగా మనకు కనబడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను మెచ్చుకోవాలంటే నువ్వు కూడా కొన్నిసార్లు ఆయన కొరకు డెడికేట్ చేయాలి, సమయాన్ని డెడికేట్ చేయాలి, నిద్రని డెడికేట్ చేయాలి, ఏదో ఒకటి. దానియేలు విగ్రహములకు బలిచ్చిన వాటిని తినకూడదని చెప్పి ఆగిపోయాడు దేవుడు. అందుకనే దానియేలుని మెచ్చుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా గమనించాలి, దానియేలు ఎందుకు ఇష్టపడ్డాడు అని అంటే దేవుని కొరకు మాంసమును ద్రాక్షరసము విడిచిపెట్టినట్టుగా మనకు కనబడుతూ ఉంది. యోసేపు అంటే ఎందుకు ఇష్టం? ఒక అందమైనటువంటి స్త్రీ వచ్చి నాతో సైనించు అని చెప్పి అన్నప్పుడు అతడు ఏమాత్రం కూడా ఒప్పకుండా అనుదినము వచ్చి ఆయనను శోధిస్తుంది ఆ స్త్రీ వచ్చి. అయినా కూడా ఎంత మాత్రం కూడా ఒప్పకుండా నా దేవునికి విరోధంగా నేను ఎట్లు పాపము కట్టుకొందును అని చెప్పి పారిపోయాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి యోసేపు అంటే ఎందుకు ఇష్టం అంటే పరిశుద్ధతను కాపాడుకోవట కొరకు ఏదైనా చేస్తాడు. ఆయన వెళ్ళిపోయాడు, వస్త్రం ఉందా లేదని కూడా చూడాల, వెళ్ళిపోయాడు. అట్లాంటి వారిగా ఉన్నప్పుడు దేవుడు మెచ్చుకుంటాడు. దానియేలు మెచ్చుకున్నాడు, విగ్రహాలు బలిచిన వాటిని తినకుండా ఉన్నాడు నా సేవకుడని. యోసేపును మెచ్చుకున్నాడు, పరిశుద్ధతను కాపాడుకున్నాడు, పొరుగువాని భార్యను చెరపలేదు నా సేవకుడు అని చెప్పి యోసేపును మెచ్చుకున్నాడు. అలాగే అబ్రహామును శారాను కూడా మెచ్చుకున్నారు. వారు వృద్ధాప్యంలో ఉన్నారు, వాళ్ళు ముసలి వయసు వచ్చేసింది. ఆ వయసులో కూడా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, మనకు పిల్లల్ని ఇస్తానన్నాడు, ఇస్తాడు అని చెప్పి విశ్వాసంతో నమ్మారు వారు. వారి శరీరం మృతతుల్యమైనప్పటికీ కూడా వారు నమ్మారంటే దేవుడు చక్కగా అబ్రహామును శారాన్ని మెచ్చుకున్నట్టుగా కనబడతా ఉంది. ఇప్పుడు దేవుని బిడ్డ, వాక్యం వింటున్నట్టు నీవు నీలో దేవునికి ఇష్టమైనటువంటి కోణం ఏదైనా ఉందా? యోసేపులాగా పరిశుద్ధతను కాపాడుకోగలవా? దానియేలులాగా విగ్రహాలకు బలిచిన వాటిని తినకుండా ఉండగలవా? అబ్రహాము శారాలాగా విశ్వాసంతో నువ్వు ఉండగలవా? ఏ పనిలో అయినా సరే గమనించుకో. అలా ఉంటే నువ్వు దేవుని సంతోష పెడతావు, అప్పుడు దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు.
అలాగే యాకోబును కూడా దేవుడు మెచ్చుకున్నాడు. ఎందుకంటే రాత్రంతా పెనుగులాడుతున్నప్పుడు నేను నువ్వు నన్ను దీవించదాన్ని కానీ పోనివ్వను అన్నప్పుడు నీ పేరేంటి అని చెప్పి అన్నప్పుడు నా పేరు యాకోబు అని అన్నాడు. ఎందుకు అంటే నిజం ఒప్పేసుకున్నాడు దేవుని దగ్గర. ఈరోజు మనం కూడా నిజం ఒప్పుకోవాలి. అంతకుముందు ఆశీర్వాదం కొరకు నీ పెద్ద కుమారుడైన ఏశావును అన్నటువంటి యాకోబు దేవుని దగ్గర మాత్రం నిజం చెప్పేశాడు, ఒప్పేసుకున్నాడు. ఈరోజు నువ్వు కూడా చేసిన పాపమును దేవుని దగ్గర ఒప్పుకుంటే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు. మనం ఒప్పుకొని నీ ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక మన ప్రతి పాపము నుండి ఆయన మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఇప్పుడు దేవుని బిడ్డ గమనించి నిజం చెప్పాలా దేవుని దగ్గర ఎప్పుడు కూడా. హేబేల్ అంటే ఎందుకు ఇష్టం? హేబేల్ అంటే ఎందుకు ఇష్టం అని అంటే అతనుకున్నటువంటి వాటన్నిటిలో కొవ్విన వాటిని కొన్నిటిని తెచ్చి దేవునికి బలిగా అర్పించడం మొదలుపెట్టాడు ఆయన. అంటే చక్కగా శ్రేష్టమైన వాటిని తీసుకొచ్చాడు. అందుకనే హేబేల్ అంటే ఆయనకు ఇష్టం. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడ్ క్వాలిటీ ఉంది. బైబిల్ గ్రంథంలో ఉన్నవారందరికీ కూడా నీలో ఏ గుడ్ క్వాలిటీ ఉంది? నువ్వు దేవుని కొరకు పరిశుద్ధతను కాపాడుకోగలవా? దేవునికి అర్పణలు ఇచ్చే విషయంలో చక్కగా ఇవ్వగలవా? అబ్రహాము శారా వాళ్ళ విశ్వాసంతో కాపాడుకోగలవా? దానియేలు వలె విగ్రహాలను బలిచిన వాటిని తినకుండా ఉండగలవా? యోసేపులాగా పరిశుద్ధతను కాపాడుకోగలవా అని చెప్పి ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే దావీదు కూడా అనుదినము స్తుతించేవాడు. అందుకని దేవుడు దావీదుని బట్టి ఇష్టపడ్డాడు. యెహోషువ కూడా ఇష్టమే దేవుడికి. ఎందుకంటే అనాకీలను చూసినప్పుడు ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా మనం వెళ్ళొచ్చు, దేవుడు మనకు తోడై ఉంటాడని చెప్పి చెప్పడం జరిగింది. సమూయేలు అంటే ఎందుకు ఇష్టం? అంత మంత గాఢ నిద్రలో ఉన్నప్పుడు సమూయేలు అని పిలిచినప్పుడు చిత్తమండి ఉన్నానండి అని చెప్పి వెళ్ళి ఏలీ దగ్గరికి వెళ్ళాడు. అంత నిద్రలో కూడా అంటే దేవుని స్వరాన్ని వినడానికి గ్రహించేశాడు. కాబట్టి ఒక్కొక్కరిలో ఒక్కొక్క గుడ్ క్వాలిటీ ఉంది. దేవుణ్ణి వారు సంతోషపెట్టారు. మీరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. రూతు కూడా చూడండి, దేవుని సంతోషపెట్టింది. ఆమె ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? మామను పోగొట్టుకుంది, భర్తను పోగొట్టుకుంది, ఆస్తిని పోగొట్టుకుంది. ఆ టైంలో నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము అని చెప్పి అంటుంది. ఆశ్చర్యంగా వేసింది దేవుడు. అందుకనే రూతును మంచిగా దీవించినట్టుగా మనకు కనబడతా ఉంది. యోబు కూడా యెహోవా ఇచ్చును యెహోవా తీసుకునని చెప్పి వీళ్ళందరూ కూడా దేవుణ్ణి సంతోషపెట్టే జీవితం జీవించారండి. ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంది. ఈరోజు వాక్యం వింటున్నట్టు నీలో దేవుణ్ణి ఏ రకంగా నువ్వు సంతోష పెడుతున్నావు అనేది గమనించాలి. ఒకవేళ ఆయనకి ఆయన దృష్టిలో నువ్వేమి ఆయన సంతోష పెట్టలేకుండా ఉన్నావా, అయితే నీ దగ్గర దేవుడు ఇచ్చినటువంటి వాటిని కాపాడుకొని వాటి ద్వారా నువ్వు ఆయన సంతోష పెట్టచ్చు. మనం పరిశుద్ధత కాపాడుకుంటే ఆయన సంతోషపడతాడు. విగ్రహాలు అర్పించిన వాటిని తినకుండా ఉంటే సంతోషపడతాడు. విశ్వాసంతో ఉంటే సంతోషపడతాడు. స్తుతిస్తూ ఉంటే సంతోషపడతాడు. అర్పణలు ఇచ్చినప్పుడు సంతోషపడతాడు. ఆయన మాట విన్నప్పుడు సంతోషపడతాడు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వేమి ఆయనకి అర్పణ ఏవేవో ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ జీవితం ద్వారా ఆయనకి ఎన్నో ఇవ్వచ్చు. కాబట్టి ఈ మాటలు విని నువ్వు సరి చేసుకోవాల్సిందిగా ఆయన సేవకుడికి తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన.
నీ ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. చాలామంది నిన్ను సంతోషపెట్టారయ్యా, మేము కూడా సంతోషపెట్టాలని ఈ వాక్యం ద్వారా విని మేము కూడా నిన్ను ఎట్లాగైనా సంతోషపెట్టాలని, నీ పెదాల గుండా నవ్వును చూడాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఎంతమంది అయితే ఈ వాక్యం వింటున్నారు వారి హృదయంలో ఈ యొక్క వాక్యమును స్థిరపరిచి నీ కొరకు బ్రతికే వారిగా నీవు వారిని మెచ్చుకునేలాగిన సహాయం చేయాలని ఈ వాక్యం ద్వారా వారందరూ హృదయం భద్రపరచమని ప్రార్థన చేస్తా ఉన్నాను. అలాగే నాయన, ఈ వాక్యం వింటున్నటువంటి వారి కుటుంబంలో గొప్ప గొప్ప కార్యాలు జరిగించండి. ఆర్థికంగా వారిని బలపరచండి అయ్యా. అప్పుల భారం నుంచి వారిని విడిపించండి అయ్యా. ఎంతమంది అయితే అనారోగ్యంగా ఉన్నారో వారిని స్వస్థపరచమని అడుగుతున్నానయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను వివాహాలు జరిగించమని, మంచి విశ్వాసుల భర్తలను, విశ్వాసులైన భార్యలను దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నాను. అలాగే బిడ్డల యొక్క చదువుల్లోను, వారి వ్యాపారాలను, వారు వెళ్తున్న ప్రయాణంలోను, అలాగే గర్భఫలం లేని వారి కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో వారి కుటుంబంలోనే ఈ యొక్క బ్లెస్సింగ్స్ అన్ని వర్తించబడి వారందరూ కూడా దీవించబడాలని, దీవించబడ్డామండని నీ ఫోన్ల ద్వారా మాకు తెలియజేసేలాగా సహాయం చేయమని నా తండ్రి అయిన దేవునికి, నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమీన్, ఆమీన్, ఆమీన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే కనుక షేర్ చేయండి, అనేకులు తెలియజేయండి, వాక్యమును స్ప్రెడ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.